ఏపీపీఎస్సి కొలువుల జాతర మొదలైనట్టే ఉందండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఈ మధ్య ఒక మంచి నోటిఫికేషన్, ఆల్మోస్ట్ ఆల్ భారీ నోటిఫికేషనే, ఆరు వందల ముప్పై పైన పోస్టులు ఉన్నాయి కదండి. Beat officer, assistant beat officer అంటున్నాం కదా, దాని గురించి గత వీడియోలో చెప్పుకున్నాం. తర్వాత రీసెంట్గా ఈ వారమే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్స్ అని ఇచ్చారండి. అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇవి పెద్ద నోటిఫికేషన్లే, ఎందుకంటే డిఎస్సి తర్వాత డిఎస్సి అనేది సెపరేట్గా చూసుకుంటే ఏపీపీఎస్సి ఇచ్చిన పెద్ద నోటిఫికేషన్స్లో ఇవి ముందు వరుసలో ఉంటాయి. ప్రస్తుతానికి ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి వీటిని వాడేసుకుందాం. జూలై ట్వంటీ ఎయిత్ నుంచి మొదలైపోయింది. మరి ట్వంటీ ఎయిత్ నుంచి అప్లికేషన్స్ మొదలైపోయింది కాబట్టి అప్లై చేయడానికి ఆ లాస్ట్ డేట్ దాకా వెయిట్ చేయకుండా క్వాలిఫికేషన్స్ ఉన్నవాళ్ళు, రెడీగా ఉన్నవాళ్ళు అప్లై చేసేయండి. నాకు వస్తుందా రాదా అనేది పక్కన పెట్టేయండి. ఆరంభించరు నీచ మానవులు అని చెప్పి భర్తృహరి శతకం ఒకటి ఉంది, అందరికీ అప్లై అవుతోంది. చాలామంది ఫెయిల్ అవుతోంది ఎక్కడ అంటే అప్లై చేయకపోవడమే. అప్లై చేశాక ప్రయత్నం చేయకపోవడం అనేది తర్వాత దశ వస్తుంది. వన్ బై వన్ చూసుకుందాం. వంద పోస్టులు అండి. వంద అంటే చిన్న విషయం కాదండి. వంద పోస్టులు మంచివే. మంచివే అంటే కాంపిటీషన్ బాగా పెరిగిపోతుంది కదండి అంటారేమో. కాంపిటీషన్ అంతా ఏమీ లేదు. అప్పుడు మేము రాస్తున్న రోజులతో పోల్చుకుంటే తక్కువే ఉంది. మెడికల్ లాంటి పిల్లలు అంటే మీకు కోపం రావచ్చు, మెరిటోరియస్ స్టూడెంట్స్ చాలా వరకు ఐఐటీలకి, ఇంజనీరింగ్లకి, ప్రైవేట్ జాబులకి, సాఫ్ట్వేర్కి, ఇంకో చోట ఇంకో చోటకి విదేశాలకు కాస్త పాతిక యాభై వేలు లక్ష రూపాయలు వస్తాయనుకుంటే వెళ్ళిపోతున్నారు. మరి కాంపిటీషన్ అయితే తగ్గింది. సో మీరైతే అప్లై చేయటం మానొద్దు. కాంపిటీషన్ని దృష్టిలో పెట్టుకొని అప్లై చేయటం మానొద్దు. ఆ పిరికితనం, ఆ బెదిరితనం అనేది జీవితంలో మనల్ని ఎదగనివ్వకుండా చేసేస్తుందండి. సో మరి నోటిఫికేషన్ వన్ బై వన్ నేను విషయాల వారీ వచ్చేస్తాను. సో ట్వంటీ సెకండ్ జులైన నోటిఫికేషన్ రిలీజ్ చేసేసారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ వెబ్సైట్లోకి వెళితే ఇంకా డీటెయిల్డ్గా చదువుకోవచ్చు. ఆ లింకు అక్కడికి వెళ్ళి నేను కష్టపడి చదవలేను అనే వాళ్ళకి కామెంట్లో కూడా మీకు ఆ లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి దాన్ని చదువుకోండి పూర్తిగా. ఇంకా ఇక్కడ merit including meritorious sports persons అన్నారండి. అంటే ఇక్కడ మెరిటోరియస్ స్పోర్ట్స్ పర్సన్స్ అంటే అర్థమైందిగా, university, national level, Olympics, international ఆడిన వాళ్ళని కేటగిరీగా తీసుకొని వాళ్ళకి ఇస్తారండి. స్కూల్ గేమ్స్ ఇట్లాంటివి కాదు. సో దయచేసి ఇక్కడ ఎగ్జామ్ ఎలా ఉంటుంది ఏంటి అన్నీ కూడా చూద్దాం. ఇక్కడ ప్రిలిమ్స్ ఇచ్చారు, మెయిన్స్ ఇచ్చారు. ఇంతకుముందు ఒకే టెస్ట్తో పోయేదండి గ్రూప్ టూ లాంటిది కూడా, కానీ ఇప్పుడు ప్రిలిమ్స్ మెయిన్స్ కామన్ చేసేసారు. అంటే ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు కాబట్టి ఒక లెవెల్లో స్క్రీనింగ్ ఉండాలి కాబట్టి అనే ఉద్దేశంతో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అంటున్నారు. అంటే భలే ఉంటుందండి ఉద్యోగం. ఫారెస్ట్లో ఒక ఏరియా ఉంటుంది, ఆ ఏరియా ఒక సెక్షన్ కింద విడగొడతారు. ఆ సెక్షన్కి ఈయన ఆఫీసర్, ఈయన కింద స్టాఫ్ ఉంటారు. ఇంకా అక్కడ ఉండే అంటే సపోజ్ పెద్ద పులుల అభయారణ్యం అనుకోండి, శ్రీశైలం రిజర్వ్ ఫారెస్ట్ ఇలాంటివి, అక్కడ ఒక రకమైన యాక్టివిటీ, ఇంకో చోట ఇంకోటి, ఇంకో చోట ఇంకోటి. ఇక ఫారెస్ట్ని ఎంత ఎంజాయ్ చేయ చేయొచ్చు అంటే అంత ఎంజాయ్ చేయొచ్చు. ఆ టైప్ ఆఫ్ నేచర్ ఉన్న వాళ్ళకి, నేచర్ని ఎంజాయ్ చేసే వాళ్ళకి ఇది చాలా అద్భుతంగా ఉంటుంది.
ఇంకా రిజిస్ట్రేషన్ డేట్స్ ఇచ్చేశారు. ట్వంటీ ఎయిత్ జూలై నుంచి సెవెంటీన్త్ ఆగస్ట్ వరకు. పెరుగుద్దులే, ఇంకా తర్వాత అప్లై చేద్దాంలే ఇలాంటివి ఏం పెట్టుకోవద్దు, అప్లై చేసేయండి. Any bachelor degree, even U P P S C any bachelor degree పెట్టినప్పుడు ఇక్కడ ఎక్కువ ఆలోచించొద్దు. అన్ని అన్ని రకాల బ్యాచిలర్ డిగ్రీ వాళ్ళు ఎలిజిబుల్. పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు అంటే జనరల్ కేటగిరీ చెప్తున్నాను. ఇక రిలాక్సేషన్స్, రిజర్వేషన్స్ ఇవన్నీ ఉంటాయి, మీకు తెలుసు. ఎవరెవరికి ఎంత ఉంటాయో తెలుసు. వస్తున్నా, అక్కడికే వస్తున్నానండి. ఇక ఎగ్జామ్ వచ్చి ప్రిలిమ్స్ ఉంది, మెయిన్స్ ఉంది, ఫిజికల్ టెస్ట్ ఉందండి. ఫిజికల్ అంటే పోలీసు, ఆర్మీ లెవెల్లో కాదు, కానీ ఒక మాదిరి ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది. దానికి మరి ప్రిపేర్ అవ్వాల్సిందే అందరం కూడా. అంటే ఇప్పటి నుంచి కాస్త గట్టి చేసుకున్నా, ఒంటిని గట్టి చేసుకుంటే గట్టిగా వాకింగ్ అది చేస్తే సరిపోతుందండి. ఆ టైప్ ఆఫ్ టెస్ట్లే ఉంటాయి కాబట్టి భయపడక్కర్లేదు. సో మరి నోటిఫికేషన్ వచ్చేసింది. క్యారీ ఫార్వర్డ్ పోస్టులు ముప్పై అండి. క్యారీ ఫార్వర్డ్ అంటే ఏం లేదు, గతంలో ఫిల్ చేయకుండా ఉండిపోయిన పోస్టులు ఒక ముప్పై, రెగ్యులర్ పోస్టులు ఒక డెబ్బై కలిపి వంద పోస్టులని మెన్షన్ చేశారు నోటిఫికేషన్లో. ఇంకా డేట్లు చెప్పేసుకున్నాము. స్క్రీనింగ్ టెస్ట్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మెన్షన్ అయితే చేసేసారు, కానీ అటు ఇటుగా ఉండొచ్చు డేటు. అయినా కానీ దీనికే ఫిక్స్ అయిపోండి. సెవెంత్ సెప్టెంబర్ అంటే గట్టిగా నెల ఉంటుందండి. అప్లై చేసిన టైంకి గట్టిగా నెల ఉంటుంది. ఇక ఈ నెలలో ఏం టైం సరిపోతుందండి, రాయగలమా, ఇలాంటివి చాలా భయాలు బాధలు ఉంటాయి. ప్రిపేర్ అయిన వాళ్ళకి మంచిదే, అవ్వని వాళ్ళు ఇంకా మంచిది. సిలబస్ ఉంది, పర్ఫెక్ట్గా వెళ్ళండి, మంచి మెటీరియల్ తీసుకోండి, ముఖ్యంగా స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి, వాటినే ఫాలో అవ్వండి. అన్నిటికంటే ముఖ్యంగా టెస్టులు రాయండి, మాక్ టెస్టులు విపరీతంగా రాయండి, ఎన్ని వీలైతే అన్ని రాయండి. ఎక్కడండి బోల్డంత ఖర్చు అంటారా, ఫ్రీగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అందుకోసమే నేను ప్రత్యేకంగా ఈ వీడియోలో చెప్తున్నాను. మరి వీడియో చూసి వదిలేకుండా నేనే ఇంత కష్టపడి చెప్తున్నాను అంటే మీరు కాస్త షేర్ చేయొచ్చు కదండి. దయచేసి ఆ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే పిల్లలు, అంటే గవర్నమెంట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతున్నాడు పలానా కుర్రాడు అనుకున్న వాళ్ళందరికీ షేర్ చేయండి. ఏ నలుగురికి వచ్చినా చాలు జీవితకాలం వాళ్ళు చెప్పుకుంటారు. ఎందుకు మనం అంత మంచి మెటీరియల్ ఇస్తున్నాం, ఫ్రీగా ఇస్తున్నాం. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కొంతమంది మిత్రులు నాకైతే సాయం చేస్తా అన్నారు. ఆ సాయాన్ని మనకు చేసేద్దామనే ఉద్దేశం. ఎవరికి కావాలి అనుకుంటున్నారో వాళ్ళు వచ్చి కామెంట్లో మీ ఫోన్ నెంబర్ని ఇవ్వండి, అక్కడి నుంచి కాల్ వస్తుంది. వాళ్ళు ఇనీషియల్ స్క్రీనింగ్ పెట్టుకుంటారంటే డెడికేటెడ్గా గట్టిగా కష్టపడుతున్న పిల్లలు, పేదవాడు అనుకునే వాళ్ళకి ఇస్తారండి. ఎంత కలిసి వచ్చినా వచ్చినట్టే కదా. సో ఆ అవకాశం వాడుకుందాం. ఇంకా క్వాలిఫికేషన్స్ వగేరా ఇవన్నీ చూద్దామండి. బ్యాచిలర్స్ డిగ్రీ అనుకున్నాం కదా, కానీ చూసుకోండి రిలవెంట్ డిసిప్లిన్ అనేది ఒకటి ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకు మరి పనిచేసేది ఫారెస్ట్రీలో జంతువులు మొక్కలతో సవాసం కదా. So zoology, horticulture, agriculture, botany, forestry ఇవండి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ. అందరూ రికగ్నైజ్డ్ యూనివర్సిటీలోనే చదువు ఉంటారు. ఇవి మాత్రం చూసుకోండి, వీళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంది. ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్ అన్నాం కదండి, అది మాత్రం గుర్తుంచుకోండి. ఇక ఇక్కడ కొలతలు ఉన్నాయండి. కాస్త ఒడ్డు పొడుగు కూడా ఉండాలి ఫారెస్ట్ ఆఫీసర్ అంటే, మరీ బాగోదు కదండి, మరీ పొట్టిగా ఉన్నా బాగోదు కాబట్టి అది ఇచ్చేశారు. హైట్ వచ్చి వన్ సిక్స్టీ త్రీ సెంటీమీటర్స్, అంటే పోలీస్ కంటే కూడా తక్కువే. చెస్ట్ వచ్చి సెవెంటీ నైన్ అండి. ఎక్స్పాన్షన్, ఊపిరి గాలి పీల్చినప్పుడు గట్టిగా ఫైవ్ సెంటీమీటర్ అడుగుతారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్న ప్రతి మనిషి చెస్ట్ కూడా ఒక ఐదు సెంటీమీటర్లు ఎక్స్పాండ్ అవుతుంది అనేది సైంటిఫిక్ ఫార్ములా అన్నట్టు. ఇక ఉమెన్కి నూట యాభై సెంటీమీటర్ల హైటు, డెబ్బై నాలుగు చెస్టు, ఫైవ్ సెంటీమీటర్ ఎక్స్పాన్షన్ కామనే. ఎస్టీ మెన్కి నూట యాభై రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల హైటు, డెబ్బై తొమ్మిది సెంటీమీటర్లు చెస్టు, డెబ్బై తొమ్మిది అండి, ఎక్స్పాన్షన్ సేమ్. అలాగే ఎస్టీ ఉమెన్కి just one forty five centimetres ఉంటే చాలు, కురచగా ఉన్న పర్లేదు అన్నట్టు. సెవెంటీ ఫోర్ సెంటీమీటర్లు మినిమం ఉండాలి, ఎక్స్పాన్షన్ ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. ఎక్స్పాన్షన్ చూశారు కదా, అందరికీ అంతే ఇచ్చారు. చెస్ట్ ఎక్స్పాన్షన్ గాలి పీల్చినప్పుడు అంటే ఆరోగ్యవంతమైన మనిషి అని చెప్పి దాని అర్థం అండి, ఆ రకంగా తీసుకుంటున్నారు. సో మరి అప్లికేషన్ స్టార్ట్ అయిపోయింది. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ పిఎస్సి డాట్ ఏపీ డాట్ GOV dot ఇన్లోకి వెళితే అక్కడ కంప్లీట్ డీటెయిల్స్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అప్లై చేసేసుకోవడమే. నోటిఫికేషన్ కూడా ఉంది, పీడిఎఫ్ కూడా దొరుకుతుంది. అయినా కానీ నేను కూడా మళ్ళీ మీకు ఇక్కడ కూడా పీడిఎఫ్ ఇస్తున్నాను. సో మరి బిఫోర్ అప్లికేషన్ సబ్మిట్ చేసే ముందు ఇవి చూసుకోండి, ఫీజు అది కరెక్ట్గా పే చేసామా లేదా, అది కరెక్టా కాదా, ఇలాంటివి చూసుకోండి. మళ్ళీ ఏది పడితే అది అంటే ఏదో ఫార్మేట్లో ఫీజు పే చేసేసాం అనుకుంటాం కానీ ఫీజు పే అవ్వకపోతే తర్వాత వెనక్కి తీసుకోలేమండి. ఇక examination fee, processing fee, processing fee ఒక రెండు వందల యాభై రూపాయలు, ఎగ్జామినేషన్ ఫీజు ఎయిటీ రూపీస్ పెట్టారు అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి, గుర్తుంచుకోండి. ఇంకా ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి అయితే రెండు వందల యాభై పెట్టారు, ఆ ఎనభై రూపాయలు పెట్టలేదు, ఓన్లీ ప్రాసెసింగ్ ఫీజే పెట్టారు. ఎక్స్ సర్వీస్ మెన్, అన్ఎంప్లాయిడ్ వగేరా ఉమెన్ వీళ్ళందరికీ కూడా అంతే రెండు వందల యాభై, ఆ ఎనభై రూపాయలు పెట్టలేదు. సో మరి వెబ్సైట్ ఇచ్చేసాను. వన్ టైం రిజిస్ట్రేషన్ ఉంటుంది, ఓటీపీ వస్తుంది, ఓటీపీ బేస్ చేసుకొని లాగిన్ అవ్వడం, అప్లికేషన్ పూర్తి చేయడం, అప్లికేషన్ ఫామ్ పూర్తిగా ఫిల్ చేసేయడం, జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు మళ్ళీ చదువుకోవడం, రివ్యూ చేసుకోవడం అన్నీ కూడా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకోవాలండి, చాలా ఇంపార్టెంట్. ఆ తర్వాత ఫీజు పే చేసేస్తే సరిపోతుంది, అయిపోతుంది. ఇంక ఫీజు చెప్పాను కదండి. ఇక్కడ ఒక ఐడి ఇస్తారు, ఐడిని మాత్రం సేవ్ చేసుకొని ఉంచుకోండి. రిఫరెన్స్ ఐడి ఇస్తారండి, ఎందుకంటే ఈ ఐడి బేస్ చేసుకొని ఫ్యూచర్ రిఫరెన్సెస్ అంటే మన ఎగ్జామ్ రిజల్ట్ దగ్గర నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ దగ్గర నుంచి ఇక చాలా ఉంటాయి కదా, వీటన్నిటికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. సో మరి physical test first screening test అవుతుంది, సెకండ్ లెవెల్ టెస్ట్ అయిపోతుంది, ఆ తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, అది రాయాల్సి ఉంటుంది. ఆ టెస్ట్లు ఎలా ఉంటాయి అనేది కూడా చూద్దామండి. స్క్రీనింగ్, మెయిన్స్, ఫిజికల్. ఇక screening test forest section officer అని అంటున్నారు కదా వీళ్ళు, forest section officer screening test వచ్చి సారీ నూట యాభై మార్కులకు ఉంటుందండి, నూట యాభై మార్కులకు ఉంటుంది.
చూసుకోండి. వన్ మార్క్ కరెక్ట్కి వన్ మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది, చూసుకోండి. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంది. ఇక్కడ general studies, mental ability, general mathematics అంటే జనరల్ ఫారెస్ట్రీ మీద నూట యాభై మార్కులకి క్వశ్చన్ ఉంటుంది. స్క్రీనింగ్ టెస్ట్ గుర్తుంచుకోండి. నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నూట యాభై, టోటల్ మార్క్స్ నూట యాభై, డ్యూరేషన్ కూడా నూట యాభై, అంటే ఒక నిమిషం ఇచ్చారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉద్యోగాలతో పోల్చుకుంటే ఇక్కడ ఎక్కువ టైమే ఇచ్చినట్టు. ప్లస్ ఇక్కడ డెడికేటెడ్గా చూసుకోండి, ఫారెస్ట్రీ రిలేటెడ్ ఉంటాయి. జనరల్ ఫారెస్ట్రీ అంటే దాని మీద ఎక్కువ డెప్త్ పెట్టి చదవటం అవసరమని. సో ఈరోజు ఇంటర్నెట్లో అద్భుతమైన సమాచారం అందుబాటులో ఉంది, యూట్యూబ్ వీడియోస్ ఉన్నాయి, మంచి క్వాలిటీవి చూడండి. ఎవడే పడితే వాడివి పిచ్చి పిచ్చి వెళ్ళి టైం అంతా వేస్ట్ చేసుకోవద్దు. ఇంకెలా ఉంటుందో కూడా చూద్దామండి. జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ, మ్యాథమెటిక్స్కి వచ్చి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఇచ్చి ఇస్తున్నారు. జనరల్ ఫారెస్ట్రీకి సెవెంటీ ఫైవ్. చూశారు కదా, సగానికి సగం వెయిటేజీ ఫారెస్ట్రీకి ఇచ్చారు. అంటే ఫారెస్ట్రీ, జనరల్ ఫారెస్ట్రీ గుర్తుంచుకోండి, డెప్త్ వెళ్ళి చదవక్కర్లేదు. జనరల్ ఫారెస్ట్రీ, ఫారెస్ట్ రిలేటెడ్ అంటే భారతదేశము, అడవులు, ప్రపంచం, అడవులు, అడవుల రకాలు, అడవులో ఉండే సహజ వనరులు, జంతువులు, జాలాలు, ఇంకా చాలా ఉంటాయి ఫారెస్ట్రీ లోపలికి వెళ్ళే కొద్దీ. అంటే నేను బాటనీ కాదు, ఫారెస్ట్రీ కాదు కాబట్టి అంత డెప్త్ చెప్పలేకపోతున్నాను. ఇంక తర్వాత వచ్చి మెయిన్స్ ఎగ్జామ్ అండి. జనరల్ ఇంగ్లీషు, తెలుగు ఉంటుంది, త్రీ పేపర్స్ ఉంటుందండి. Paper one general studies, mental ability ఉంటే, పేపర్ టూ మ్యాథమెటిక్స్ ఉంటే, పేపర్ త్రీ జనరల్ ఫారెస్ట్రీ ఉంటుంది. సెకండ్ అండి ఇది, ఇది సెకండ్ ఇది ఫస్ట్ నూట యాభై మార్కులది అయిపోయింది, ఇది సెకండ్ ఇది. ఇది చూడండి, each paper will carry one fifty marks అన్నాడు, వంద ప్రశ్నలు అన్నాడు. అంటే వంద ప్రశ్న, ఒక ప్రశ్నకి వన్ పాయింట్ ఫైవ్ మార్క్స్ ఇక్కడ వేస్తాడు, గుర్తుంచుకోండి. సో మరి వన్ ఫిఫ్టీ మార్క్స్ వంద క్వశ్చన్లు ఈచ్ పేపర్కి. General English and Telugu qualifying నేచరే గుర్తుంచుకోండి. దీన్ని ఫైనల్లోకి తీసుకోరు, అంటే ఫైనల్ స్కోర్లోకి మెరిట్లోకి తీసుకోరు. వంద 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 మినిట్స్ వంద మార్కులు. ఇంకా పేపర్ వన్ చూడండి, పేపర్ వన్ అంటే ఇందాక చెప్పిన తెలుగు క్వాలిఫైయింగ్ అవ్వాల్సిందే, అది అవ్వకపోతే ఎన్ని మార్కులు వచ్చినా ఉపయోగం లేదండి, పక్కన పెట్టేస్తారు. So paper one general studies mental ability నూట యాభై మార్కులకి నూట యాభై నిమిషాలు. పేపర్ టూ నూట యాభై మార్కులు మ్యాథమెటిక్స్, ప్యూర్ మ్యాథమెటిక్స్ అండి, అంటే అర్థమెటిక్ అంటాం దీన్ని. ఆర్ఎస్ అగర్వాల్ ఇలాంటివి పట్టుకుంటే, గట్టిగా పట్టుకుంటే ఈజీయే, ఇబ్బంది ఏమీ లేదు. ప్రీవియస్ పేపర్లు కూడా చూడొచ్చు. ఇది కూడా అంతే, నూట యాభైకి నూట యాభై. కానీ ఇది కాస్త టఫ్ అవుతుందండి, ఎందుకంటే నూట యాభై క్వశ్చన్లు మ్యాథమెటిక్స్లో చేయాలంటే టైం సరిపోదు. జనరల్ స్టడీస్ అంటే ఓకే, కాస్త అటు ఇటుగా ఆలోచించి జాగ్రత్తగా పెట్టేస్తాం, చదివిని గుర్తొస్తాయి. మ్యాథమెటిక్స్ క్లియర్ చేయాలి కదండి, ఆన్సర్ తేవాలి కదా. సో జనరల్ ఫారెస్ట్రీ ఇందాక మనం చెప్పుకున్న ఇది మళ్ళీనండి, ఇందాక చెప్పింది స్క్రీనింగ్లో డెబ్బై ఐదు మార్కులకి, ఇది మెయిన్స్ అనుకోండి ఒక రకంగా. ఇక్కడ నూట యాభైకి నూట యాభై చూసుకోండి. మరి ఇది మరి ఈ రకంగా ఎగ్జామ్ ఉంది. సో ఆన్లైన్లోనే అంతా రిజిస్ట్రేషన్ చేసుకునే పని ఉంది. నేనైతే ఒక మంచి మాక్ టెస్ట్లు క్రియేట్ చేయించి వాళ్ళతో, ఎవరితో స్టార్టప్ ఉన్నారు, ఆ స్టార్టప్తో సిఎస్ఆర్ యాక్టివిటీలో చేసి పెట్టే వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళతో చేయించి మీకు ఇచ్చే ఆలోచన అయితే నాకుంది. మరి మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది, ఎంతమంది అందుకుంటారనేది నాకు తెలీదు.
సో మరి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ అవ్వాలి అనుకుంటే సెక్షన్ ఆఫీసర్తో కెరీర్ స్టార్ట్ అవుద్దండి. ఎక్కడికి వెళ్తారో తెలుసు కదా, ప్రమోషన్ ఛానల్స్ అన్నీ ఉంటాయి. లైఫ్ కూడా చాలా బాగుంటుంది నేచర్తో కదండి, జంతువులు, సహజ సిద్ధమైన ప్రకృతి. ఈరోజు ఫారెస్ట్ టూరిజం, ఎకో టూరిజం మామూలుగా కాదు, బీభత్సంగా డెవలప్ అవుతుంది. సో మరి ఇన్ని మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇలాంటి అవకాశం వదులుకోవద్దు దయచేసి. ప్యాషన్ ఉంటే మాత్రం ఖచ్చితంగా అప్లై చేసేయండి. నాకు వస్తుంది, నాకు రాదు ఇలాంటివి మాత్రం పెట్టుకోవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆరంభించని వాడు నీచ మానవుడు. ఆరంభించుదాం, మన ప్రయత్నం మనం చేద్దాం, పోయేది ఏమీ ఉండదు. మంచి నాలెడ్జ్ ఉంటుంది, జాబ్ కూడా ఉంటుంది. ఎందుకంటే వంద ఉన్నాయి కాబట్టి పోస్టులు. మనకంటే ఎవడో పెద్ద తోపున్నాడు, వాడేదో కష్టపడిపోతాడు, వాడేదో చేసేస్తాడు, మనం చేయలేం అనే ఆలోచనని ముందు ఇక్కడి నుంచి తీసేయండి దయచేసి. తీసేసి అవ్వాలి అనుకుంటే అవ్వాలి. వందకు ఉన్నాయండి, ఒక్కటున్నా నాది అనుకొని దిగండి, ఎందుకు రాదో చూడండి. సో మరి ఇలాంటి మంచి సమాచారం ఇంకా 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 షేర్ చేసుకుంటూ ఉందాం, ఫాలో అవుతూ ఉండండి. ముఖ్యంగా మన వాళ్ళందరికీ షేర్ చేయండి. Thank you.